Welcome to T P N news. Road వెడల్పు కాకపోవడంతో జరుగుతున్న ప్రమాదాలు. పాలిటెక్నిక్ రోడ్డులో గంజి ఎదురుగా కరెంటు పోల్ను గుర్తు తెలియని వాహనం గుద్దడంతో వాటి వెనుక రెండు బైక్లు కూడా ప్రమాదానికి గురైనవి. దానివలన రెండు గంటల పాటు కరెంటు లేకుండా వనపర్తి ప్రజలు నరకం అనుభవించారు. అలాగే ట్రాఫిక్ మళ్లించడంతో వాహనదారులు నరకం అనుభవించారు. పోలీసులు అతి కష్టం మీద క్లియర్ చేశారు.
ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పాతగంజి ఎదురుగా వస్తున్న పెద్ద వాహనాన్ని తప్పించడానికి కారు తిప్పడంతో ఎదురుగా రోడ్డుపై ఉన్న ఎలక్ట్రికల్ ఇనుప పోల్ వంగడంతో కరెంటు పోయి ఆ వైర్లు ప్రమాదకరంగా రోడ్డుపై వేలాడాయి. అక్కడున్న ప్రజలు హుటాహుటిన పోలీసులకు ఎలక్ట్రిసిటీ ఆఫీస్కు ఫోన్ చేసి వెంటనే ప్రమాదాన్ని అరికట్టి రోడ్డుపై వానలు రాకుండా డైవర్ట్ చేయడంతో ప్రమాదం తప్పింది. ఇలా చిన్న చిన్న వాటికి ప్రమాదాలు జరగడం ఎవరి తప్పు ఆలోచించండి. రోడ్డు వెడల్పు డెబ్బై శాతం అయిపోయినాక ఇప్పుడున్న పాలిటెక్నిక్ నుండి మరికొంతవరకు మరియు కొత్తకోట రోడ్డు వెంటనే రోడ్డు వెడల్పు చేసి ఎన్నుకున్న ప్రజలకు సేవ చేయాలని చేస్తామంటూ కాలయాపన చేస్తూ ఉంటే ఇలాగే ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరుగుతుందని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వారు ఇబ్బందులు తొలగించాలని ఎమ్మెల్యే కలెక్టర్ వెంటనే రోడ్డు వెడల్పును ప్రారంభించాలని ప్రజలకు జరుగుతున్న నష్టాలను నివారించాలని ప్రజలు కోరుతున్నారు. పాత బజార్ నుండి పాలిటెక్నిక్ కొరకు మిగిలిపోయిన రోడ్డు వేల రూపాయల వెంటనే పూర్తి చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది.